బైబిల్లో దేవదూతలు దేవుని నుండి వచ్చిన ప్రత్యేక దూతలు. వారు ముఖ్యమైన సమయాల్లో సందేశాలను అందించడానికి, మార్గదర్శకత్వం అందించడానికి లేదా రక్షణ అందించడానికి కనిపిస్తారు. మరియకు యేసు అనే ప్రత్యేక కుమారుడు పుడతాడని చెప్పడానికి గాబ్రియేల్ దేవదూత ఆమెను సందర్శించినప్పుడు లాగా. చాలా మంది దేవదూతలు ఉన్నారు మరియు అందరూ ఒకేలా కనిపించరు. కొంతమంది దేవదూతలు దాదాపు సాధారణ ప్రజలలాగే కనిపిస్తారు. దేవదూతలు అబ్రహం వద్దకు వచ్చి అతని కాబోయే కుమారుడు ఇస్సాకు గురించి చెప్పినట్లుగా, లేదా సొదొమ పట్టణంలో లోతుకు సహాయం చేయడానికి ఇద్దరు దేవదూతలు వెళ్ళినప్పుడు వారు సాధారణ పురుషులాగే కనిపించారు. వారు దేవదూతలతో మాట్లాడుతున్నారని వెంటనే గ్రహించకుండానే ప్రజలు వారితో మాట్లాడగలరు. కానీ సాధారణ మానవులకు దూరంగా అసాధారణంగా కనిపించే ఇతర దేవదూతలు ఉన్నారు. దానియేలు దర్శనంలో వలె అక్కడ అతను నార వస్త్రాలు ధరించి నడుము చుట్టూ స్వచ్ఛమైన బంగారు నడికట్టు కట్టుకున్న మనిషిలా కనిపించే ఒక దేవదూతను చూస్తాడు. అతని శరీరం విలువైన రత్నంలా, అతని ముఖం మెరుపులా, అతని కళ్ళు మండుతున్న దీపాలలా, అతని చేతులు మరియు కాళ్ళు మెరుగు పెట్టిన కంచులా ఉన్నాయి. లేదా యోహాను పత్మాస్ ద్వీపంలో ఒక దర్శనం పొందినప్పుడు అక్కడ ఒక దేవదూత మేఘంలో చుట్టబడి తలపై ఇంద్రధనస్సుతో పరలోకం నుండి దిగి వస్తున్నట్లు చూశాడు. అతని ముఖం సూర్యునిలా ఉంది మరియు అతని కాళ్ళు అగ్ని స్తంభాలలా ఉన్నాయి. ఈ దేవదూత చాలా ప్రకాశవంతంగా మరియు శక్తివంతంగా ఉన్నాడు. జాన్ దాని మిరుమిట్లు గొలిపే వెలుగులోకి చూడలేకపోయాడు. కొంతమంది దేవదూతలకు కూడా అనేక రెక్కలు ఉంటాయి. యెషయా ప్రవక్త చూసిన సెరాఫిముల మాదిరిగానే అది 6 రెక్కలతో దేవుని సింహాసనం పైన నిలిచింది. 2 ముఖాలను కప్పుకున్నవి, 2 పాదాలను కప్పుకున్నవి, 2 ఎగిరిపోయేవి. మరియు ప్రవక్త యెహెజ్కేలు చూసిన కెరూబులకు 4 రెక్కలు మరియు అనేక ముఖాలు ఉన్నాయి. మానవ ముఖం, కుడివైపున సింహం, ఎడమ వైపున ఎద్దు మరియు ఒక గద్ద వాటిని భూమిపై ఉన్న దేనికి భిన్నంగా కనిపించేలా చేస్తాయి. ఈ దేవదూతలు కొంచెం భయానకంగా అనిపించినప్పటికీ వారు తరచుగా తమ సందేశాలను భయపడకండి అని ప్రారంభిస్తారు. వాళ్ళు ఇక్కడ ప్రజలను భయపెట్టడానికి లేరు. వారు శుభవార్త తీసుకురావడానికి, సహాయం అందించడానికి లేదా రక్షణ అందించడానికి ఇక్కడ ఉన్నారు.